ఏ టైంకి చేయాల్సినవి ఆ టైంకి చేయాలి అంటారు. అంటే అది ఎంజాయ్ అయినా ఏదైనా. ఇట్లా అప్పుడప్పుడు సిబ్లింగ్స్తో బయటికి వెళ్ళడానికి ట్రై చేయండి. మీ బిజీ బిజీ లైఫ్లో ఒక్కరోజు మన తోడబుట్టిన వాళ్ళ కోసం, పేరెంట్స్ కోసం అట్లా గడపడానికి ప్లాన్ చేయండి. మేము ఒక పని మీద బయటికి వచ్చినాము, దానికి గాను ఇట్లా బయటికి వచ్చేసినాము. ఈ హడావిడి లైఫ్లో మీరు కార్ వేసుకొని బండి వేసుకొని వెళ్ళడం కంటే ఓలా, ఊబర్ ఇవన్నీ ఉన్నాయి కదా, ర్యాపిడో, వీళ్ళని బతికించండి ఒక పూట. అంటే అందులో హ్యాపీగా వెళ్ళిపోయి మీరు కావాల్సిన షాపింగ్ మీరు చేసుకొని అట్లా స్ట్రీట్ పైన తిరుగుతూ ఆ స్ట్రీట్ ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ ఆ వాతావరణాన్ని అంతా ఎంజాయ్ చేయండి. ఆ టైం మీది, ఇంకా ఆ రోజు ఏ టెన్షన్స్ లేవు అన్నట్టు ఉండండి. అలా వెళ్తున్న టైంలో ఈ మిర్చీలు మమ్మల్ని అట్రాక్ట్ చేసినాయి. మా తమ్ముడికి మిర్చీలు అంటే పిచ్చి, ఇంకా అది తీసుకొచ్చేసిండు, తినేసినాం. అయితే చాలా ముఖ్యమైన పని, కానీ ఆ మధ్యలో ఇవి అట్రాక్ట్ చేసినాయి అనమాట. మా వాళ్ళు ఏమంటారంటే ఏది ఇష్టం ఉంటే అది తినేయాలి అంటే లిమిట్గానే. ఎప్పుడు మేమేం బయట తినము, బయటకు వచ్చినప్పుడు మాత్రం ఎంజాయ్ చేయాలి అని అనుకుంటాం మేము ముగ్గురం. తను నా మరదలు, కానీ మరదల్లాగా ఏం ఉండం మేము, ఫ్రెండ్స్ లాగా, నాకు చెల్లిలాగా అట్లా ఉంటాం. అంతే, మంచి బాండింగ్ ఉంటుంది. అట్లా ఉండాలి, ఇష్టంగా ఉండాలి, వాళ్ళు కూడా మనతో ఇష్టంగానే ఉంటారు. ఇంకా మేము చేసిన రచ్చ చాలా ఉంది, ముందు ముందు అంతా చూద్దురు. కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.